హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదా. మరి పచ్చళ్ళ సీజన్ అంటేనే మనకి ముందుగా గుర్తొచ్చేది పండు మిరపకాయలు. పండు మిరపకాయలతో పచ్చడి ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫాస్ట్గా, సింపుల్గా కూడా ఉంటుంది. అలానే పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ ఈజీగా పట్టేయచ్చు. ఒకసారి పట్టుకుని అట్ట పెట్టుకుంటే చాలు, మళ్ళీ 1 ఇయర్ పాటు, మళ్ళీ ఈ సీజన్ వరకు పచ్చడి పాడవకోకుండా ఉంటుంది. మరి ఎలా పట్టుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పండుమిరపకాయలు తొడాలు తీయకుండా ఇట్లా వాటర్లో వేసేసి క్లీన్ చేసుకోండి. తొడాలు అయితే అసలు తీయొద్దండి, తొడాలతోనే ఉంచేసి క్లీన్ చేసుకోవాలి. నేను 3 కేజీల పండుమిరపకాయల పచ్చడి అయితే పట్టుకుంటున్నాను. ఇలా తొడాలతోనే క్లీన్ చేసేసుకుని ఎండలో ఆరబెట్టుకోండి. ఎండలో ఒక 1 అవర్ పాటైనా ఉంచేయండి, సరిపోతుంది, అంత మించి అవసరం లేదు. ఎండలో 1 అవర్ పాటు ఉంచేస్తే మంచి ఎండలో చక్కగా ఎండిపోతే, మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది తొడాలతోనే కడుక్కోవాలండి. తొడాలు లేని పండుమిరపకాయలని కడుక్కుంటే గనక అందులోకి వాటర్ వెళ్ళిపోయి పండుమిరపకాయల్లోకి పచ్చడి అంతా పాడవుతుంది. సో తొడాలు లేని పక్కన పెట్టేసి తొడాలు ఉన్న వాటినే కడిగేసేయండి. కడిగేసి ఎండలో ఆరబెట్టేసి ఆరినాక బాగా ఇలా తొడాలని తీసేయండి. ఒక క్లాత్తో తుడుచుకుంటూ తొడాలన్నింటినీ ఇలా తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇవైతే క్లాత్తో తుడిచి చక్కగా ఎండలో కూడా ఆరబెట్టేసాము. నెక్స్ట్ వచ్చేసరికి వీటిని మిక్సీ పట్టుకుందాము. కొంచెం కొంచెం పండుమిరపకాయలు తీసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఇది మిక్సీ పెట్టుకుని ఒక బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ అదే జార్లో ఇంకొన్ని పండుమిరపకాయలు వేసేసుకుని మిక్సీ పట్టుకోండి. మరీ జార్ నిండా అయితే వేయకండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుంటే మంచిది. తర్వాత మనం మొత్తం మిక్సీ పట్టుకుని కచ్చాపచ్చాగా పట్టుకోండి, మరీ మెత్తగా అవసరం లేదు. అక్కడక్కడ పండుమిరపకాయలు కనిపిస్తూ ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది, మరీ మెత్తగా పట్టుకుంటే బాగోదు. ఇప్పుడు ఉప్పు వచ్చేసరికి ఉప్పు హాఫ్ కేజీ పండు మిరపకాయలకి 100 గ్రామ్స్, 100 గ్రాములు ఉప్పు పడుతుంది. హాఫ్ కేజీ పండు మిరపకాయలకి 100 గ్రాములు ఉప్పు. అలానే కేజీ అయితే 200 గ్రాముల ఉప్పు, 200 గ్రామ్స్ ఉప్పు కేజీ పండు మిరపకాయలకి పడుతుంది. నేను 3 కేజీస్ పడుతున్నాను కాబట్టి దగ్గర దగ్గరగా 600, 600 గ్రామ్స్ ఉప్పు అయితే వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని గెంటెతో మిక్స్ చేసుకోండి. చేత్తో కలుపుకోవడం వల్ల చేయంటం మంటెక్కుతుంది కాబట్టి గెంటెతో మిక్స్ చేసేసుకుని ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్లాస్టిక్ బాక్స్లోకి లేదా జాడి, గ్లాస్ జాడీలోకి లేదా జాడీలోకి, పచ్చడి జాడీలోకి పెట్టేసుకోండి. లేదంటే స్టీల్ దానిలో ఉంచేస్తే మాత్రం స్టీల్ గిన్నె హోల్స్ పడతాయి కాబట్టి ఎప్పుడైనా పచ్చడిని ప్లాస్టిక్ లేదా గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, లేదంటే జాడీలోకి పెట్టేసుకోండి. చింతపండు ఎంత తీసుకోవాలో కన్ఫ్యూజన్లో ఉంటాం. చింతపండు ఉప్పు సేమ్ క్వాంటిటీ అండి. చింతపండు కూడా 100 గ్రామ్స్, హాఫ్ కేజీ పండు మిరపకాయలకి చింతపండు 100 గ్రామ్స్ పడుతుంది. అదే 1 కేజీ పండు మిరపకాయలకి చింతపండు 200 గ్రామ్స్. అలానే 3 కేజీస్ కాబట్టి 600 గ్రామ్స్, 600 గ్రాములు 3 కేజీ పండు మిర్చికి చింతపండు అయితే పడుతుంది. సేమ్ ఉప్పు అయితే ఎంత క్వాంటిటీలో వేస్తామో చింతపండు కూడా అంతే వేయండి. చింతపండు ఒక 2 డేస్ ఆగినాక ఈ చింతపండునైతే వేయాలి. ఉప్పు ఇంతలోకి కొంచెం కరుగుతుంది కాబట్టి 2 రోజుల్లో తర్వాత చింతపండుని యాడ్ చేసుకోండి. ఉప్పు కనుక తగ్గించి వేస్తే పచ్చడి అంతా బూజు వచ్చేస్తుంది కాబట్టి ఉప్పు ఎక్కువగానే పడాలి. నేను చెప్పిన విధంగా అయితే ఉప్పు వేయండి. అలానే చింతపండు కూడా వేసినాక ఒకసారి గంటితో బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం చింతపండు కూడా పచ్చడిలో కలవాలి కదా, సో గంటితో మిక్స్ చేసేసుకోండి. చింతపండు వేసుకుని గంటితో కలుపుకుని ఈ టైంలోనే ఆముదం, తెల్ల ఆముదం అయితే వేయాలి. తెల్ల ఆముదం కనుక ఈ టైంలో వేస్తే పచ్చడి రంగు మారకుండా ఉంటుంది, కలర్ పోదండి. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టినా కానీ పచ్చడి కలర్ పోదు. జాడీలు లేని టైంలో ఆముదం వేసి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టినా కానీ కలర్ పోదు. కాబట్టి ఆముదం కంపల్సరీ ఈ టైంలో యాడ్ చేయండి. ఆ ఆముదం వేసిన వీడియో మాత్రం స్కిప్ అయింది. ఈ వీడియో తీసి నేను 1 ఇయర్ అవుతుంది, ఇప్పుడు పెడుతున్నాను వీడియో. కాబట్టి ఆముదం కంపల్సరీ యాడ్ చేసి చింతపండు ఆముదం వేసుకున్నాక ఒకసారి కలిదిప్పేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టేసి పక్కన ఉంచేయండి. మీకు పచ్చడి ఎప్పుడైతే తినాలనిపిస్తుందో అప్పుడు కొంచెం పచ్చడి మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టుకుని తాలింపు పెట్టేసుకుని అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి పండుమిరపకాయల పచ్చడి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని నేనైతే ఇప్పుడు దోశల్లోకి వాడుతున్నాను. కొంచెం బెల్లము, అలానే కొంచెం పంచదార, కొంచెం అల్లం ముక్కలు, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుని అందులోని జీలకర్ర, ఇప్పుడు పండు మిరపకాయల పచ్చడి. పండు మిరపకాయల పచ్చడి కరెక్ట్గా 10 నెలలు, 10 మంత్స్ తర్వాత అయితే ఈ వీడియో తీస్తున్నాను. టిఫిన్లోకి పండు మిరపకాయల పచ్చడితో కమ్మగా చట్నీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో యాడ్ చేశాను. ఎలా అంటే ఈజీనేనండి. బెల్లం, కాసంత పంచదార, అలానే జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు వేసేసుకుని వేడి నీళ్ళు కాసి కొంచెం కొంచెం పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మొత్తం ఒకేసారి పోస్తే కనుక పచ్చడి చిందుతుంది కాబట్టి కొంచెం వాటర్, కొంచెం కొంచెం వాటర్ పోసుకుని వేడి వాటర్ గ్రైండ్ చేసుకుంటే పచ్చడి రెడీ. మార్నింగ్ పూట పప్పుల చట్నీ చేసే టైం లేనప్పుడు ఈ పచ్చడి ఇడ్లీలోకి, అలానే దోశల్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుండిద్దండి. మీరు కూడా తప్పకుండా ఈ పండు మిరగాయల పచ్చడిని సంవత్సరం పాటు కమ్మగా నిల్వ ఉండేలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే మన ఛానల్లో టమోటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో లాస్ట్ ఇయర్ పెట్టానండి. కావాలంటే ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.